గాజువాక బీజేపీ కార్యాలయంలో హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఒకరిపై ఒకరు రంగులు పూసుకొని వేడుకలు జరిపారు. అనంతరం నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో పలువురు బీజేపీలో తీర్థం పుచ్చుకున్నారు. గాజువాక 88వ వార్డుకు చెందిన అశోక్ తన మిత్ర బృందంతో కలిసి పార్టీ కండువా కప్పుకున్నారు. వారందరికీ కాషాయ కండువా వేసి సాదరంగా ఆహ్వానించారు. కేంద్రంలోని ప్రధాని నరేంద్ర మోదీ అమలు చేస్తున్న పథకాలు, పారదర్శక పాలనకు ఆకర్షితులై పలువురు పార్టీలో చేరుతున్నారని చెప్పారు. దేశంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందని, రాష్ట్రంలో కూడా కూటమి విజయం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. పేదలకు సుపరిపాలన బీజేపీతోనే సాధ్యమన్నారు. బీజేపీలో కష్టపడే వారికి పార్టీ అధికారంలోకి వచ్చాక సముచిత స్థానం దొరుకుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ సోంబాబు, బాటా శ్రీనివాస్, మండల అధ్యక్షురాలు బోండా శ్రీదేవి, ఎల్లాజీరావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దీపావళి తర్వాత భారతదేశంలో అత్యధిక జనాభా ప్రజలందరూ సంతోషంగా జరుపుకునే పండగ హోలీ పండుగ. మరి వివిధ రంగులు పూసుకుంటూ అందరూ కూడా సంవత్సరం పొడవునా ఏదైతే రంగుల్లో కలర్స్ ఉంటాయో కలర్స్ అన్నింటిలో ఎలా అయితే విరజిల్లుతుందో వారి యొక్క జీవితాలు కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ హోలీ పండుగ జరుపుకుంటారు. ఈరోజు సాయంత్రం అంటే రాత్రిపూట ఒక భోగి మంటలాగానే మంట వేస్తారు. అందులో హోలీజీని తగలబెడతారు. గతంలో హిరణ్యకశిపుడు మరి ఎలా అయితే ఆయన చంపాలనుకుంటారో ఆ అగ్ని రూపంలో వచ్చి అగ్నిలో వెళ్ళి చంపాలనుకుంటారు. దాన్ని ఛేదించి ఆయన బయటపడతారు. దాని సందర్భంగా ఈ యొక్క హోలీ పండుగ వచ్చింది. ఆ హోలీ యొక్క ఆశీస్సులతో అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. మరి చూస్తున్నాం మనం అన్ని ఏరియాల నుంచి కూడా నాయకులందరూ వచ్చారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.